అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అక్క, నేను మీకు చాలా 20 ఇయర్స్గా చూస్తూనే ఉన్నాను.
యాహ్!
అంటే మీరు ఎంత ప్లెజెంట్గా ఉంటారో మీ ఫేస్లో మొత్తం ప్రతిబింబిస్తుంది. ఇండెక్స్ ఆఫ్ the mind అంటారు, అది తెలిసిందే, face is index of the mind అని. సో మనం ఏంటంటే మీరు పెద్ద క్లాసికల్ డాన్సర్, చల్లా సిస్టర్స్ అంటే ఫేమస్ చాలా. సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి గుంటూరు వాసి, చక్కగా మీ సిస్టర్స్ ఇద్దరు కొన్ని వేల ప్రదర్శన ఇచ్చారు.
అవును.
అద్భుతమైన నర్తకి మీరు, ఒక ఎల్ విజయలక్ష్మి గారి లాగా మీరు కూడా ఇవ్వాలి అంత.
అవును.
అంటే వారితో పోల్చడం మంచిదే, ఎందుకంటే అంత మంచి నర్తకిమణితో పోల్చాను నేను.
నాకు చాలా ఇష్టమైన నర్తకి.
సో నాకు కూడా
పిచ్చి నాకు ఆమె.
పేర్లో కూడా జయ ఉంది కదా, ఆ విజయం ఉంటుంది అనమాట.
మా సిస్టరు నమ్మవు, ఎల్ విజయలక్ష్మి గారి లాగానే ఉంటుంది తను.
ఓ అవునా?
నాతో చేసే శ్రీలక్ష్మి, దాని పేరు శ్రీలక్ష్మి.
అవునా? ఓ సంతోషం. లక్ష్ములు అందరూ ఎప్పుడు బాగుంటారు. నేను ధనలక్ష్మి, ఇంట్లో పిలిచే పేరు. సో మీరు బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన మంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నా, ఇక్కడ ఇండస్ట్రీకి రావటానికి ఏ విధంగా మీ కుటుంబం నుంచి కానీ మీ కుటుంబ నేపథ్యం కానీ ఏ విధంగా ఇందులోకి ఎంట్రీ అయ్యారు, మీ తాలూకా స్వాగతం గురించి మాకు తెలియని కొన్ని విషయాలు మీ బాల్యం నుంచి, మీరు అప్పుడు మరి ఇంకా కళల రాకుమార్ అనే చెప్పాలి, అవన్నీ కొంచెం క్లుప్తంగా చెప్తే మా ఆడియన్స్ కూడా తెలుసుకుంటారు.
క్వశ్చనే ఇంత పెద్దగా ఉంది, ఆన్సర్స్ క్లుప్తంగా అంటే
పెద్దవే చెప్పండి.
ఇది జగమెరిగిన నిజం అందరికీ, మళ్ళీ కొత్త కొత్తగా చెప్పాల్సిందేం లేదు. కానీ నా చెల్లెలు కళ్యాణి కొత్తగా చేసుకుంటుంది కాబట్టి తన కోసం మళ్ళీ చెప్తా. నువ్వన్నట్టు చల్లా సిస్టర్స్, అక్క డాన్స్ నేర్చుకునేటప్పుడు తను డాన్స్ చేస్తుంటే నేను ఏడ్చేదాన్ని, నేను నేర్చుకుంటానని. 5వ సంవత్సరం నాకు. అప్పుడు అమ్మ వాళ్ళు ఇంకా చిన్నపిల్లవి కదా, నీకు అవగాహన లేదు, కొంచెం పెద్ద అయిన తర్వాత నేర్పిస్తా ఉంటే మా మాస్టర్ గారు మహానుభావుడు చింతా రాధాకృష్ణమూర్తి గారు నా నాట్య గురువు, పర్వాలేదమ్మా ఈ వయసులో ఈ జిజ్ఞాస ఉండడం చాలా ఈశ్వర ప్రసాదం, అది నేను నేర్పించుకుంటానని ఆయన అలాగ పట్టుబట్టి నాకు నేర్పించి 6వ సంవత్సరం పొన్నూరు భావనారాయణ స్వామి గుడిలో నా చేత నట్టువాంగం అరంగేట్రం ఇప్పించి ఆయన నట్టువాంగం చేస్తూ, అప్పుడు మాస్టర్స్ కూడా వేషం కట్టేవారు, గురువులు పక్కన కూర్చొని నట్టువాంగం చేసేవారు కాదు, ఆయన కూడా వేషం కట్టుకుని అట్లా నా డాన్స్ కెరీర్ స్టార్ట్ అయింది. అలా అలా చల్లా సిస్టర్స్ పేరుతోటి అక్క నేను చదువు ఒక రకంగా సైడు, ఈ డాన్స్ అనేది మెయిన్ మాకు. అలా చేస్తూ ఉండగా 10th class ఆ టైంలో చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి చాలా బాగుంది మీ అమ్మాయి, మేము సంబంధం కలుపుకుంటామంటే నాన్న ఒప్పుకునేవారు కాదు. అటు మా అమ్మాయి శీలానంద్, ఆయన పెన్ నేమ్ శీలానంద్, జర్నలిస్ట్ ఆయన, ఒరిజినల్ నేము బ్రహ్మానందం.
నాన్నగారి పేరక? శీలానంద్ గారు. అమ్మ? ఓ
సో అమ్మ పేరు సుశీలాదేవి. ఆయన ఏం చేశారంటే పెన్నేమో ఈ బ్రహ్మానందంలోంచి ఆనందం తీసుకొని, అమ్మ సుశీలలోంచి శీలా తీసుకొని శీలానందం అని పెట్టుకున్నారు.
శీలానంద్, ఓ అద్భుతం.
అట్లా ఆయన శీలానంద్ అయ్యారు పెన్ నేమ్. ఆయన నాదేశం పేపర్ రన్ చేసేవారు. ఆ నాదేశం టైటిల్ మన అన్నగారు ఎన్టీ రామారావు గారు అడిగినప్పుడు నేను పార్టీ పెడుతున్నాను, నాకు అది నాదేశం పేరుతోటో లేకపోతే మూవీ తీస్తున్నాను అని ఏదో నాకు అవగాహన లేదు. ఆయనకి ఇచ్చేసి ఈయన రిటైర్ అయిపోయినారు. ఆ టైంలో చెన్నై తిరగడము, ఆ సినిమా ఆర్టిస్టులు సావిత్రి గారు, రాజుబాబు గారు, జగ్గయ్య గారు, వీళ్ళందరూ ఆయన ఫ్రెండ్స్, షావుకారు జానకి గారు, బేబీ డాలీ అని ఒక అమ్మాయి సులక్షణ, సింధు భైరవిలో శివకుమార్ గారు వైఫ్గా వేసింది. వాళ్ళ అమ్మగారు కళ్యాణి, ఆవిడ డాన్సరు.
ఓకే.
వాళ్ళ ఆయన రామన్ జర్నలిస్టు, ఆయన మాగాపు రామన్. అట్లా జర్నలిజం ఫ్యామిలీ తోటి మమ్మల్ని హాలిడేస్లో చిన్నసత్యం గారి దగ్గర డాన్స్కి నేర్పించడానికి తీసుకెళ్తూ ఆ కళ్యాణి గారి ఇంట్లో ఉంచేవారు మమ్మల్ని నాన్న, రాయపేట.
ఓకే.
అప్పుడు ఆ అమ్మాయి షూటింగ్లకు వెళ్ళడం రావడం చూస్తూ ఉంటే నాన్నకి అది పొట్టిగా ఉండేది, అసలు ఆహార్యము లేదు, పర్సనాలిటీ లేదు, ఈ అమ్మాయి హీరోయిన్ అయింది, నా కూతురు చాలా తెల్లగా పొడవుగా ఉంటుంది, డాన్సర్, అది ఎందుకు అవ్వకూడదని ఆయనకు అట్లా ఆ పుర్రెలో ఆ బుద్ధి పుట్టిందనమాట.
<laughs> మైండ్లో అప్పుడు వచ్చిన థాట్ అది.
పుట్టి సినిమా వాళ్ళందరూ ఫ్రెండ్స్. అలా అలా సాగుతున్న నేపథ్యంలో పెళ్లి చేయను మా పద్మా సుబ్రహ్మణ్యం గారు అని ఒక మంచి డాన్సర్ తమిళనాడులో, ఆవిడ పెళ్లి చేసుకోలేదు, డాన్స్కే అంకితం అయిపోయింది. అయితే ఆవిడలాగా అవ్వాలి లేదా ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలి తప్పించి నేను మామూలుగా సామాన్యంగా పెళ్లి చేసి ఒక భర్తకు భార్యగా వండి పెట్టుకుంటూ సంసారము పిల్లలు నాకు ఇష్టం లేదు నా కూతురు విషయంలో అని తెగేసి చెప్పేసేవారు. అలాగలాగా డిగ్రీ అయింది. డిగ్రీ అయిన తర్వాత నేను కూచిపూడి, భరతనాట్యము, ఫోకు ఇవన్నీ అయిపోతూ రకరకాల ఊళ్ళ నుంచి గురువులు వచ్చేవారు నాకు. తంజావూరు నుంచి నటరాజ్ మాస్టర్ గారు వచ్చేవారు భరతనాట్యం నేర్పించడానికి.
ఓ
విజయవాడ నుంచి ఫోక్ డాన్స్ మాస్టర్ గారు వచ్చేవారు. అట్లా ఇక డాన్స్కే అంకితం అనమాట. ఎగ్జామ్స్ కూడా పెద్దగా చదివేవాళ్ళం కాదు, బుక్ను బట్టి రాసేవాళ్ళం. కరెక్ట్గా పబ్లిక్ ఎగ్జామ్స్ అప్పుడు నాన్న డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ అరేంజ్ చేసేవారు. ఇక నా డాన్స్ ఐటమ్ అప్పుడు అక్క వెనకాల చదువుకుంటూ ఉండేది బ్యాక్ స్టేజ్లో, దాని ఐటమ్ అప్పుడు నేను చదువుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు నాకు జనాలు అంటే పిచ్చి. ముందర చూసేదాన్ని కట్టెన్ వెనకాల నుంచి హాల్ నిండిందా లేదా, హాల్ నిండకపోతే ముందర మా అక్కని బొమ్మనేదాన్ని, నువ్వు చేయి నీ ఐటమ్స్ నువ్వు చేసుకో, జనాలు వస్తే నేను చేస్తానని.
అప్పుడే మీకు సినిమా లక్షణాలు వచ్చేసాయి.
అలాగా నా భామా కలాపానికి, బాలగోపాల్ తరంగానికి వన్స్ మోర్లు వచ్చేవి ఆ టైంలో.
ఓ భామ కలాపం.
అట్లా ఆల్ ఓవర్ ఇండియా 1000 ప్రదర్శనలు ఇచ్చాం.
ఇప్పుడు మీరు చిన్న డాన్స్ వేయాలి, భామ కలాపం చేయాలి ఇప్పుడు మీరు, ఎందుకంటే మా వాళ్ళందరూ చూడాలి. ఇప్పుడు మీరు ఎప్పుడో నేనేదో పెద్ద డాన్సర్ అని చెప్పేశాను కాబట్టి మధ్యలో ఒక చిన్న స్టెప్ వేయాలి.
తప్పకుండా తప్పకుండా. అలా డిగ్రీ అయిపోయింది. ఇంకా ఆంధ్ర నాట్యం నేర్చుకోవాలనే కోరికతోటి నటరాజ రామకృష్ణ గారి దగ్గర హైదరాబాద్ వచ్చా. హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన దగ్గర ఉండి పేయింగ్ గెస్ట్గా ఉండి నేను, కళాకృష్ణ, కొంతమంది గురువులు వాళ్ళందరం మేమందరం కలిసి నేర్చుకుంటున్న సమయంలో నాన్న వచ్చారు సడన్గా. వచ్చి మా ఫ్రెండ్స్ మూవీ తీస్తున్నారు, వాళ్ళకి 84.
ఏ ఇయర్ అక్కది? 84.
84, 83 నా డిగ్రీ కంప్లీట్ అయింది, బిఏ Economics.
Okay. Okay. Okay.
అయిన తర్వాత అయ్యో నేను అసలు డాన్సర్గానే ఉంటాను, నాకు మైండ్లో పడిపోయింది, నాకు ఆర్టిస్ట్గా అసలు లేదు, నేను డాన్సర్గా ఉంటాను, నేను వెళ్ళనని నాకు ఇచ్చిన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే తలుపేసుకుని కళాకృష్ణ నటరాజు రామకృష్ణ గారు వచ్చి, నాన్న ఫ్రెండ్సే కదా మూవీ తీసేది, పర్లేదు నువ్వు వెళ్ళి చూడు, ఒక మూవీ యాక్ట్ చేయి, నీకు నచ్చకపోతే మళ్ళీ నీ డాన్స్కే వచ్చేసాయని. ఇక వన్స్ ముఖానికి రంగు వేసి ఈ రంగంలోకి దిగిన తర్వాత బ్యాక్ వెళ్ళడం అనేది ఎవరికో జరుగుతుంది, మనకి జరగలాది.
<laughs>
సరే అని వెళ్ళాను. రేపల్లెలో షూటింగ్, మన నల్ల బాలాజీ, రోహిణి వాళ్ళ అన్నయ్య హీరో.
ఓ ఓ, బాలాజీ గారు.
నేను బాలాజీ, ఈ పోరాటం మార్పు కోసం, బ్లాక్ అండ్ వైట్ మూవీ.
బ్లాక్ అండ్ వైట్ లా ఉండేవారు మీ ఇద్దరు.
అది టాకీ పార్ట్ అంతా రేపల్లెలో అయింది. సాంగ్స్ షూట్ కోసం విజయ్ గార్డెన్స్కి వచ్చాం చెన్నైకి.
ఓకే.
వచ్చినప్పుడు సాంగ్ జరుగుతున్నప్పుడు ఖైదీ ప్రొడ్యూసర్స్ ఉన్నారు అక్కడ, తిరుపతి రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, నర్సారెడ్డి గారు, వీళ్ళంతా. వాళ్ళు దేనికి వచ్చారో తెలియదు. అందులో ధనుంజయ రెడ్డి గారు నాన్నని అప్రోచ్ అయ్యి, ఈ అమ్మాయి చాలా బాగుంది, మేము ఖైదీ సినిమా తీస్తున్నాము, అందులో ఒక మెయిన్ క్యారెక్టర్ ఇస్తాము, మీరు మద్రాస్ జంప్ అయిపోండి అనేసి నాన్న చెవిలో ఊదాడు. ఇక ఆయనకి అసలు ఒంటి మీద బట్ట ఆగలేదు.
<laughs>
అరే అరే పదండి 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 అని చెన్నై తీసుకెళ్ళిపోయారు. ఆ సినిమా మొత్తం ఫినిష్ అయ్యి 100 days preview function జరుపుకుంది చెన్నై గుడ్ లక్ థియేటర్లో. థియేటర్లో రిలీజ్ అవ్వాల, కొత్త ప్రొడ్యూసర్స్ వాళ్ళకి అవ్వలేదు, వాళ్ళ వల్ల అవ్వలేదు. ఆ ఫస్ట్ సినిమా అలా పక్కనే ఉండిపోయింది. ఇలాగా చెన్నై షిఫ్ట్ చేసిన తర్వాత ఎంతవరకు కరెక్టో తెలియదు, ఎవరిని బ్లేమ్ చేయడం కాదు,
ఏం పర్వాలేదు, మీ అంతరంగం ఆవిష్కరించాలి.
అలా కాదు, మన శరత్ బాబు గారు చెప్తూ ఉంటారు, తినే ప్రతి బియ్యపు గింజ మీద తినేవాడి పేరు ఎలా రాసి ఉంటుందో, వేసే ప్రతి క్యారెక్టర్ మీద ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరు రాసి ఉంటుందని చాలా సత్యం అది.
<chuckles> రాసి పెట్టుంటుంది పేరు.
అంతా జంప్ అయిపోయి, అంతా చెన్నై షిఫ్ట్ అయిపోయి ఫ్యామిలీతోటి వెనక ముందు చూడకుండా నాన్న తొందరపాటు వల్ల చెన్నై వచ్చేసి కట్ చేస్తే సుమలత గారికి ఇచ్చారు ఆ క్యారెక్టర్.
ఆయ్.
ఏం చేయాలి ఏం చేయాలి, కరెక్ట్గా అదే విజయ్ గార్డెన్లో సాంగ్స్ అప్పుడు ఈయన అప్రోచ్ అయినప్పుడే నానా మలయాళం మ్యాగజైన్ అని ఉండేది, చాలా ఫేమస్ మ్యాగజైన్ నానా. వాళ్ళు వచ్చి నా interview తీసుకొని నన్ను రకరకాల ఫోజుల్లో శారీస్, ఇంత జుట్టు, మంచి పర్సనాలిటీ అలా ఉన్నప్పుడు వాళ్ళు అది ఆ interview నానా మ్యాగజైన్లో వేశారు.
ఫోటోస్. అవును, మీ పెద్ద జుట్టు అసలు.
వేస్తే ఐవిశశి గారు అప్రోచ్ అయ్యారు. నేను ఒక మలయాళం మూవీ చేస్తున్నాను, అందులో ముగ్గురు హీరోయిన్లు, శోభన ఒకటి, గీత ఒకటి, నువ్వు ఒకటి, కమల్ హాసన్ హీరో. బట్ నీది చిన్న వ్యాంపిష్ లాగా ఉంటుంది, కెప్టెన్ దేవన్ విలన్ దేవన్ పక్కన అనేసి అప్రోచ్ అయినారు.
అప్పుడు నాకేమి గైడెన్స్ లేదు, ఒక గాడ్ ఫాదర్ చెప్పడానికి ఎవరు లేరు. చెన్నై ఫ్యామిలీతో వచ్చేసాము, గెట్టాన్ అవ్వాలి, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తే బంధువుల్లో అసహ్యంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వచ్చిన క్యారెక్టర్లో ఒప్పుకోవడం స్టార్ట్ చేశాను. అలాగా ఐబిసిసి గారిది ఏదో కమల్ హాసన్ గారి డేట్స్ వల్ల కొంచెం వెనకబడింది. ఈ లోపల పవిత్ర అని ఒక ఆయన చూసి ఆ interview ఆయన అప్రోచ్ అయ్యారు. ఉప్పు, ఫస్ట్ మలయాళం మూవీ ఉప్పు.
ఉప్పులో చేశారు మీరు హీరోయిన్.
ఉప్పు చేశాను. తల్లి కూతురు నేను, డ్యూయల్ రోల్, ముస్లిం క్యారెక్టర్.
ఓ, దానికి ఏదో అవార్డు వచ్చిందక్క?
మధు అంబేట్. వచ్చింది నాకు. Kerala best state award, best actress award వచ్చింది.
గ్రేట్.
తల్లి కూతురు నేనే, డ్యూయల్ రోల్. ముస్లిం.
అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా, కంగ్రాట్స్.
Thank you. <laughs> ఎన్ని సంవత్సరాలు అయిపోయింది
నాకు తెలియదు కదా, ఇప్పుడు తెలిసిన తర్వాత చెప్పాలి కదా.
సో అట్లా నా మలయాళ రంగ ప్రవేశము ఉప్పు అనే మూవీతో అయింది. బెస్ట్ స్టేట్ actress వచ్చింది. తర్వాత ఐవిశశి గారి వ్రతం చేస్తున్నప్పుడు ఇంద్రుడు చంద్రుడులో కమల్ హాసన్ గారి సెక్రటరీ క్యారెక్టర్ ఎవరున్నారని రామానాయుడు గారు వెతికేటప్పుడు నాతో వ్రతం సినిమాలో jayalalitha అని మన తెలుగు అమ్మాయి చేసింది, చాలా బాగుంది, అమ్మాయి అయితే యాప్ట్ అవుతుందని కమల్ హాసన్ గారు రికమెండ్ చేసి ఇంద్రుడు చంద్రుడిలో ఆ క్యారెక్టర్ నాకు వచ్చిందనమాట.
ఓ గ్రేట్. అసలు అది నిజంగా అందరూ ఇప్పటికి కూడా అసలు ఏమి అందము అసలు.
అవును, ఏవిఎస్ వాళ్ళు అందరూ అంటారు, జయమ్మ ఆ సినిమా చూసి జొల్లు కార్చుకున్నాం మేము తెలుసా అప్పుడు అనేసి.
ఏవిఎస్ గారు పైనుంచి వింటుంటారు.
నిజంగానే పాపం అందరూ మన ఆత్మీయులు వాళ్ళంతా.
అంటే అంతే, మంచి ఆత్మీయులు వీళ్ళంతా. ఒక ధర్మవరపు గారు కానీ ఏవిఎస్ గారు కానీ మీకు
అలాగా సినిమా రంగ ప్రవేశం.